హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రాలు. ఒక పాట అయితే పాడి దేవుని నామాన్ని స్తుతిద్దాము. 217వ పాట నెంబరు. సుధా మధుర కిరణాల అరుణోదయం, కరుణామయుని శరణ అరుణోదయం. సుధా మధుర కిరణాల అరుణోదయం, కరుణామయుని శరణ అరుణోదయం. తెరమరుగు హృదయాలు వెలుగైనవి, మరణాల చెరసాలు మరుగైనది. తెరమరుగు హృదయాలు వెలుగైనవి, మరణాల చెరసాలు మరుగైనది. సుధా మధుర కిరణాల అరుణోదయం, కరుణామయుని శరణ అరుణోదయం. దివిరాజుగా భువికి దిగినాడని, రవిరాజుగా ఇలను మిగిలాడని. దివిరాజుగా భువికి దిగినాడని, రవిరాజుగా ఇలను మిగిలాడని. నవలోక గగనాలు తెరిచాడని, పరలోక భవనాలు పిలిచాయని. నవలోక గగనాలు తెరిచాడని, పరలోక భవనాలు పిలిచాయని. ఆరని జీవన జ్యోతిగా వెలిగే తారకటొచ్చింది, పాడిన పాటల పశువుల శాలకు ఊయల వేసింది. ఆరని జీవన జ్యోతిగా వెలిగే తారకటొచ్చింది, పాడిన పాటల పశువుల శాలకు ఊయల వేసింది. ఆ జన్మమే ఒక మర్మము, ఆ బంధమే అనుబంధము. ఆ జన్మమే ఒక మర్మము, ఆ బంధమే అనుబంధము. సుధా మధుర కిరణాల అరుణోదయం, కరుణామయుని శరణ తరుణోదయం. లోకాలలో పాప శోకాలలో ఏకాకినై బ్రతుకు అవివేకినై, క్షమహృదయ సహనాలు సమపాలుగా, ప్రేమానురాగాలు స్థిరహాస్తిగా. క్షమహృదయ సహనాలు సమపాలుగా, ప్రేమానురాగాలు స్థిరహాస్తిగా. నమ్మిన వారిని రమ్మని పిలిచే రక్షకుడాయేసే, నిత్య సుఖాలకు జీవజలాలకు పెన్నిది ఆ ప్రభువే. నమ్మిన వారిని రమ్మని పిలిచే రక్షకుడాయేసే, నిత్య సుఖాలకు జీవజలాలకు పెన్నిది ఆ ప్రభువే. వినుకానుక నిరుపేదగా జన్మించగా ఇలా పండుగ, వినుకానుక నిరుపేదగా జన్మించగా ఇలా పండుగ. సుధా మధుర కిరణాల అరుణోదయం, కరుణామయుని శరణ అరుణోదయం. తెరమరుగు హృదయాలు వెలుగైనవి, మరణాల చెరసాలు మరుగైనది. తెరమరుగు హృదయాలు వెలుగైనవి, మరణాల చెరసాలు మరుగైనది. సుధా మధుర కిరణాల అరుణోదయం, కరుణామయుని శరణ అరుణోదయం. హల్లెలూయా.